హలో నమస్తే. ఆన్లైన్ liquor tenders స్కామ్ కాదు కానీ స్కామ్కి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఇప్పుడు ఇదేం పేపర్, హిందుస్థాన్ టైమ్స్ రాసినటువంటి ఒక ఆర్టికల్. దాని ప్రకారం ఏంటంటే, హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళ ప్రకారం ఆన్లైన్ టెండర్స్కి పిలిచారు కదా మొన్న, అదే liquor. First of all government షాపులు, లిక్కర్ షాపులు ఇంతకుముందు వైఎస్పీ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ గవర్నమెంట్లో ప్రభుత్వమే ప్రభుత్వమే ఈ యొక్క లిక్కర్ని హ్యాండిల్ చేసింది. సో చంద్రబాబు నాయుడు గారు వచ్చి సో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామన్నారు, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామన్నారు. మొన్న టెండర్స్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ టెండర్ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని రెండు ఆప్షన్స్ ఇచ్చారు. ఇప్పుడు ఈ మద్యం ప్రైవేటు వ్యాపారుల యొక్క దందా ఎప్పుడైనా సరే గవర్నమెంట్ చేతిలో ఉన్నప్పుడు ప్రైవేట్ వాళ్ళకి అంత సాగలేదు, దందాలు చేయటం ఇవన్నీ కుదరదు కదా. I mean syndicate, liquor సిండికేట్లు అదంతా కుదరదు, వ్యాపారస్తులు ఇన్ఫ్లుయెన్స్ అదంతా కుదరదు. ఎందుకంటే గవర్నమెంటే లిక్కర్ సేల్ చేసి వచ్చిన లాభాలు మొత్తం కూడా అటు అమ్మ ఒడికి వాటికి వాటికి డైవర్ట్ చేసింది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మద్యం అదే ఈ ఒక ప్రామిస్ చేశారు కదా, మీకు తొంభై రూపాయలకి మద్యం ఇప్పిస్తానని. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఇప్పుడు ఆ లిక్కర్ని టెండర్స్కి పిలిచారు. టెండర్స్కి పిలిస్తే ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి పండగ అయిపోయింది. ఇప్పుడు పండగ అంటే it is not festival for them, it is opportunity to create the festival, opportunity to create festival. ఎందుకంటే అక్కడ టెండర్స్ దక్కించుకుంటేనే వాళ్ళకి పండగ. ఓకే, ఆ టెండర్స్ దక్కించుకోవడానికి పడే పాట్లు, ప్రయత్నాలు, వీటన్నిటికీ జరుగుతున్నటువంటి ప్రాసెస్లో ఆన్లైన్ టెండర్స్కి ఆఫ్లైన్ టెండర్స్కి ఇచ్చినప్పుడు ఆన్లైన్ జనరల్గా ఇన్ జనరల్ ఆన్లైన్లో అప్లికేషన్లు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఎక్కడెక్కడో నుంచి, ఈవెన్ అమెరికా నుంచి కూడా టెండర్లు వేసేస్తారు. There is a possibility right, even America నుంచి టెండర్లు వేయచ్చు. అఫ్కోర్స్ ఫారెన్ కంపెనీలు కాదు, మరి ఇండియన్ కంపెనీస్ ఎవరన్నా ఫారెన్లో ఉన్నారనుకోండి, ఏదో బిజినెస్ ట్రిప్ మీద, వాళ్ళు కూడా ఆన్లైన్లో కూర్చొని వాళ్ళు టెండర్స్ వేయచ్చు. ఓకే, కాబట్టి ఎప్పుడైనా సరే ఇలాంటి టెండర్స్ వచ్చినప్పుడు, ఇలాంటి టెండర్స్ మన నోటిఫికేషన్ వచ్చినప్పుడు in general all applica majority applications ఆన్లైన్లో వస్తాయి, లక్షల్లో వస్తాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆరు వేల, I mean వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ మూడు వేల మూడు వందల షాపులు కదా, అట్లీస్ట్ ఒక ముప్పై వేల వరకైనా రావాలి అప్లికేషన్లు. కనీసం ఒక వన్ is to ten, ఒక షాపుకి పది మంది అయినా సరే టెండర్స్ వేయాలి.
కానీ టెండర్స్ ఆన్లైన్లో అప్లికేషన్స్ పెడతాను. ఇప్పుడు మొత్తం వచ్చిన మూడు వేలకి ఆరు వేల అప్లికేషన్లే వచ్చాయట ఇప్పటివరకు. అంటే వన్ is to two కూడా రాలే. నెంబర్ వన్, ఎందుకు రాలేదు అంటే మరి క్యాండిడేట్లు ఇంట్రెస్ట్ లేరంటే ఎందుకు ఉంటారు? క్యాండిడేట్లు ఇంట్రెస్ట్ ఉంటారు, వైన్ షాపులు పెట్టడానికి ఎగబడతారు కదా. బట్ అయినా సరే ఎందుకు అప్లికేషన్ తగ్గాయంటే ఆన్లైన్లో అప్లికేషన్స్ పెడతంటే వాళ్ళకి ఏదో టెక్నికల్ ఎర్రర్స్ క్రియేట్ చేశారా, ఎర్రర్స్ వస్తున్నాయా, ఏ రీజన్ అయినా సరే ఆ టెండర్ అప్లికేషన్ రిజెక్ట్ కొడుతున్నారట. అంటే రిజెక్ట్ అవుతుందట. వాళ్ళు ట్రై చేస్తుంటే టెండర్ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. అంటే వీళ్ళు ఆన్లైన్లో I mean వీలే కావాలని బ్లాక్ చేసేస్తున్నారు, అంటే టెండర్స్ రాకుండా చేయాలని. ఇప్పుడు ఆన్లైన్లో కుదరకపోతే ఏం చేయాలి? ఆఫ్లైన్లో వచ్చి ఇవ్వాలి, అంటే బై హ్యాండ్ ఇవ్వాలి. ఆ టెన్ నో టెండర్ వేయాలి బై హ్యాండ్ వచ్చి. బై హ్యాండ్ అంటే ఎక్కడ దూరం ఉన్న వాళ్ళు, వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు అంత శ్రమ తీసుకొని అంటే డిస్కరేజ్ చేయటం అన్నమాట. ఇక్కడ చుట్టుపక్కల గుంటూరు, ఇంకెవరు వేస్తారు? గుంటూరు, కృష్ణ, తాడేపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కృష్ణ, గుంటూరు వాళ్ళ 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 వాళ్ళు అనమాట. వాళ్ళ యొక్క ఏమంటారు వ్యాపారస్తులు మొత్తం కూడా ఇప్పుడు easy easy for them to apply for a tender. But ఎక్కడో వేరే వాళ్ళు ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు వేయలేరు కదా. ఓకే, ఇటు కష్టం కష్టం అయిపోయింది. సో ఆ రీజన్ that బట్టి ఈ టెండర్స్ స్కామ్ జరుగుతుందేమోనని అనుమానం అనుమానంతో ఈ యొక్క హిందుస్థాన్ టైమ్స్ అతను రాశాడు, టెండర్స్ ఏది ఇంటెన్షనల్గా లేదు క్రియేట్ చేస్తున్నారని, ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారని. ఓకే, అది ఒకటి వన్ పాయింట్. రెండోది, ఆన్లైన్ అప్లికేషన్లు అయితే అది ఒక రీజన్ అయి ఉండొచ్చు. ఇంకో రెండో రీజన్ ఏంటంటే అసలు క్యాండిడేట్స్ ఆఫ్లైన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ ఆన్లైన్ వేయటానికి ట్రై చేయట్లేదు. ఎందుకంటే ఆన్లైన్లో అయితే it is easy for somebody to hack your tender. టెండర్ని hack చేయొచ్చు కదా, అంటే నీ నువ్వు ఎంత కోట్ చేసావో తెలిసిపోయింది కదా. ఓకే, అప్లికేషన్ అఫ్కోర్స్ కోట్ ఏం లేదు, జస్ట్ అప్లికేషన్ లాటరీ ద్వారా తీస్తారనుకుంటా వీళ్ళు. అప్లికేషన్ చేస్తే వాళ్ళు లాటరీ పద్ధతిలో తీస్తారనుకుంటా. ఓకే, సో కాబట్టి సరే ఏ రీజన్ అయినా సరే ఆన్లైన్లో అప్లికేషన్ రావట్లా, ఆఫ్లైన్లోనే ఎక్కువగా అప్లికేషన్లు వస్తున్నాయి. అది కూడా వన్ is to two, అంటే ఒక ఆరు వేలు ఏడు వేలు అప్లికేషన్లు వచ్చాయి ఇప్పటివరకు. అధికారులు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇదేంటి అంత తక్కువ అప్లికేషన్లు వచ్చాయని. ఈ ఆరు వేల అప్లికేషన్లు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ టెండర్ ఆఫీసర్లకు ఫోన్ చేస్తున్నారట, నువ్వేం చేస్తావో తెలియదు, మా వాళ్ళకి వచ్చేటట్టు చేయమని. ఇదేంటండి టెండర్ లాటరీలో తీస్తారు కదా, మా వాడికి వచ్చేటట్టు చేయండి, ఎలా చేస్తారు? నువ్వు లాటరీలో తీస్తావు, ఒక వంద అప్లికేషన్లు వస్తే ఒక గంపలు వేసి తీస్తావు కదా, ఎవరికి వస్తే వాళ్ళకే కదా, చేయండి. సో ఇది ఇష్యూ మరి ముఖ్యమంత్రి దాకా పోయింది. మరి చంద్రబాబు నాయుడు గారు మరీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ యొక్క టెండర్స్లో I mean ఎమ్మెల్యేలు జోక్యం చేసుకోవచ్చు అని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నో I mean కథనాలు రాస్తున్నారు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళకి ప్రభుత్వానికి ఏదో మధ్యలో ఏదో చెడినట్టుంది, కొద్దిగా ఏదో తేడా తేడాగా ఉన్నారు వాళ్ళు యాక్చువల్గా. బట్ ఏదైనా సరే కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ని వాళ్ళ కథనాలు రాస్తున్నారు. ఏమో ఇది కూడా ఒక స్ట్రాటజీ అయి ఉండొచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఇప్పుడు, ఎందుకంటే టీడీపీ ఒకటే కాదు కదా, టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళు ఉన్నారు కదా. ప్రభుత్వం జనసేన బీజేపీ వాళ్ళని డిస్కరేజ్ చేయడానికి వీళ్ళే చంద్రబాబు నాయుడు గారే, తెలుగు నా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం వాళ్ళే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కథనాలు రాపిస్తున్నారేమో అని అనుమానం. నువ్వే కథనాలు రాసి చంద్రబాబు నాయుడు గారే ఇదిగోండి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఇట్లా కథనం వచ్చింది, ఎమ్మెల్యేలు జోక్యం చేస్తున్నారట, మీరు జోక్యం చేసుకోవడానికి లేదు అని జనసేన బీజేపీ వాళ్ళని కంట్రోల్ చేయడానికి అయి ఉండొచ్చుగా. జనసేన బీజేపీ వాళ్ళని కంట్రోల్ చేసి మేము ఫెయిర్గా చేస్తున్నామని టెండర్స్ టీడీపీ వాళ్ళకి వెళ్ళటానికి ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా, ఆ ప్రయత్నం జరిగి ఉండొచ్చు కదా. That maybe there is a possibility. ఆ పాసిబిలిటీని మనం కాదంటానికి లేదు. ఓకే, ఇప్పుడు ఇది ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కాదు. తెలుగుదేశం ఛానల్స్ ఎమ్మెల్యేలు అది చేస్తున్నారు, ఎమ్మెల్యేలు దాని ధర్నా దండా చేస్తున్నారు, ఎమ్మెల్యేలు I mean ఆక్రమించుకుంటున్నారని చెప్పి వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కథనాలు రాయటం అంటే అదొక స్ట్రాటజీ ఉండాలి. ఆ స్ట్రాటజీ ఏంటంటే బీజేపీ జనసేన ఎమ్మెల్యేలని కట్టడి చేయాలి అయి ఉండొచ్చు. Most probably that's what I guess I guess okay. ఒకవేళ ఆ రీజన్ కాకపోతే మరి ఇంకా ఏది ఏ రీజన్ అయినా సరే మరి నిజంగానే చెడు ఉండొచ్చు గవర్నమెంట్కి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళకి వాళ్ళకి ఏదో టర్మ్స్ బాగాలేవో మరి ఏదైనా సరే వీళ్ళు కథనాలు రాయటం మాత్రం ఆశ్చర్యంగా ఉంది. సంథింగ్ is going on ఈ టెండర్స్ ప్రాసెస్లో. Thank you. ఏం జరిగిందో చూద్దాం.